దానికి ఏముంటుంది చెప్పండి. ఇప్పుడు చాలామంది అంటారు ధర్మవరంలో ఇదే, డెఫినెట్గా చాలామంది నాకు సపోర్ట్గా కూడా నిలవడం, నాకు కూడా చాలా అనుమానాలు, డౌట్స్ కూడా ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే నిరంతరము నేను పబ్లిక్లో ఉంటా, నేను ఉంటాను, మా వైఫ్ తిరుగుతూ ఉంటుంది, నేను ఎక్కడైనా ఎవరికి కష్టం వచ్చినా ఆమె సహాయం చేస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, ఒక్కో ఇంట్లో 10-15 నిమిషాలు కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. మా బ్రదర్ వెళ్తూ ఉంటాడు. ఆల్మోస్ట్ ఆల్ 5-6 ఇయర్స్గా మీ ముగ్గురము ఎక్కడో ఒక చోట తిరుగుతూనే ఉంటాం, ఏదో ఇంటికి వెళ్తూ ఉంటాం, గడప ఉంటాము, ఇది చేస్తూ ఉంటాం. అలా ఇది చేసినాక కూడా ఇది కాలేదు అంటే సో there is something, ఎక్కడో ఒక మనకు తెలియని ఒక మిస్ అవుతున్నారు. ఒకవేళ అది మ్యానిపులేషనే కాదు అనుకుంటే నా గెస్ అయితే ఖచ్చితంగా 20-30 వేల ఓట్లు ఖచ్చితంగా జరిగిన కార్యక్రమమే జరిగింది ప్రతి చోట కూడా. That's make sure of that. And అదేవిధంగా కొంతమంది 90,000 ఇది ఆ మధ్యలో జరిగినది, ఇవన్నీ కూడా వీటన్నిటినీ కూడా కన్సిడర్ చేసి తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో జరిగిందని. ఇంకా లేదు జగన్మోహన్ రెడ్డిని లేకుంటే అభ్యర్థుల్ని కూడా ప్రజలే తిరస్కరించినారు అనుకుంటే దానికి ఇంకెవరు చేసేయట్లేదు. ఎందుకంటే చంద్రబాబు మంచి మద్యం ఇస్తానన్నాడు, ఆ మద్యం మీకు క్వాలిటీ మద్యం ఇస్తానన్నాడు, మంచి ధరకి ఇస్తానన్నాడు. జగన్మోహన్ రెడ్డి మంచి విద్య అందిస్తానన్నాడు, మంచి వైద్యం అందిస్తానన్నాడు. సో ఇక్కడ విద్యా వైద్యం ముఖ్యమా అని అనుకుంటే అది మందు ముఖ్యమా అనుకుంటే మందు దిక్కే అడుగులు వేసినట్టే అనుకోవచ్చు అనమాట. ఎవరో పెడుతున్నారు పాప మా 151 వచ్చింది కదా, మరి అప్పుడు డౌట్ రాలేదా అని. ఖచ్చితంగా ఆ రోజు వ్యతిరేకత అనేది పబ్లిక్గా ప్రజెంట్ అవుతుంది, రిప్రజెంట్ అవుతుంది, కనపడుతోంది. వ్యతిరేకత అనేది బాగా కనపడుతుంది అందరికి విజిబుల్గా కూడా. సో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పిన ప్రతి సెఫాలజిస్ట్ కూడా ఎక్సెప్ట్ ABN TV5 తప్ప ప్రతి ఒక్కరూ కూడా 135+ వస్తుందనే చెప్పినారు. ఇప్పుడులా కాదు, ఇప్పుడు చెప్పినది ఓన్లీ మూడే, కానీ 160 ఫిగర్ని డైరెక్ట్గా ఎలా మ్యాచ్ చేసి చెప్తున్నారు అనేది it's big question అనమాట. Whatever maybe. And అందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే నన్ను కలవడానికి కానీ దీనిలోకి కానీ దయచేసి రావద్దండి. Because I'm very much upset with the way results అంటారు. అంత చేసిన తర్వాత సరే ఎవడు పని చేయనోడికి అయితే ఏదో వచ్చిన 2 నెలలు మనకు వేయలేదు ఓటు అనుకుంటే ఒక రకం, కానీ బ్లడ్ అండ్ స్వెట్ అంతా పెట్టిన తర్వాత కూడా ఎన్నో ఇది చేసిన తర్వాత కూడా చేసిన తర్వాత నాకు నిజంగా ఫెల్ట్ వెరీ అప్సెట్. సో నన్ను కలవడానికి కూడా దయచేసి నేను I want to come back. నేను దాని నుంచి బయటకు రావడానికి కూడా నాకు టైం పడుతుంది. నన్ను కలవడానికి కూడా దయచేసి కొన్ని రోజులు ఎవరు రావద్దండి. ఎందుకంటే ఎవరు కష్టపడలేదని నేను చెప్పడం లేదు, కార్యకర్తలు అందరూ కూడా బాగా కష్టపడినారు, చేసినారు. బట్ నేను అనుకున్నంత రిజల్ట్స్ రానప్పుడు డెఫినెట్గా ఇట్స్ నన్ను చాలా సెట్ బ్యాక్ చేసింది, వెనకడుగు వేయాల్సి వచ్చింది. కాబట్టి దయచేసి నన్ను కలవడానికి కానీ దీనిలోకి కానీ కొన్ని రోజులు నన్ను let me live my own. ఇది ఎందుకంటే I spent my personal life, నా వ్యక్తిగత జీవితం అంతా చేశాను. మా వైఫ్, నా ఫ్యామిలీ లైఫ్తో కూడా నేను స్పెండ్ చేయనంతగా స్పెండ్ చేయడం జరిగింది. ఇంతకుముందు నేను చెప్పిన విధంగానే ఇప్పుడు రాత్రి 2 గంటలకు వస్తానే పొద్దున్నే 7 గంటలకు పోయేవాళ్ళు అనుకోండేవాడిని. ఏదో ఒక అదొక చేయాలా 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 అనే ఒక భావన ఉండేది అనమాట. సో అలా చేశాను కాబట్టి రియల్లీ అప్సెట్. అంటే నేను కాదు, మా కుటుంబం అంతా చేసింది. పాపం I feel very sad about my wife. ఆమె ఎప్పుడూ అయితే తిరిగి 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 పెడతా ఉండేది. మా తమ్ముడు అలాగే డోర్ టు డోర్ వెళ్ళేవాడు. అసలు.